నమస్తే, నేను మీ సతీష్. జగన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న సైలెంట్ ఆపరేషన్. మరి ఏమిటి ఆ సైలెంట్ ఆపరేషన్? ఎవరు ఈ సైలెంట్ ఆపరేషన్ని ప్రారంభించారు? అసలు ఈ సైలెంట్ ఆపరేషన్ వెనకాతలు ఉన్నటువంటి మర్మం ఏమిటి? దీనిపై జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి? అసలు పూర్తి కథ అంటే దీనికి సంబంధించినటువంటి వివరాలు ఏమిటి అని చూస్తే, ఎస్, ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఒక సైలెంట్ ఆపరేషన్ అయితే కనుక తెరలేచింది. మరి దీనికి తెరలేపింది కూడా ఎవరు అంటే andhra pradesh డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు. మరి ఆ సైలెంట్ ఆపరేషన్ తాలూకు మర్మం ఏమిటి? మరి ఏ రకంగా సైలెంట్ ఆపరేషన్ జరుగుతూ ఉంది? అసలు సైలెంట్ ఆపరేషన్ ప్రారంభించడానికి కారణం ఏమిటి అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి గత జగన్మోహన్ రెడ్డి పాలనలో అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, అలాగే వేధింపులు, సోషల్ మీడియా పేరుతోటి ఉచ్చ నీచం లేకుండా పేట్రేగిపోయినటువంటి వాళ్ళు, ఇలాగా అనేక మంది పైన అనేకమైనటువంటి ఆరోపణలు కావచ్చు, అనేకమైనటువంటి అభియోగాలు ఉన్నాయి. మరి అవినీతి అక్రమాలు చేసినటువంటి నాయకులు తమకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసి, అదే సమయంలో సోషల్ మీడియా ముసుగులో డిజిటల్ డెవిల్స్గా మారి ప్రత్యర్థి పార్టీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో ఆ పార్టీ నేతలు వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి మహిళల్ని కూడా వాళ్ళ వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ మార్ఫింగ్ ఫోటోలు, అసభ్యకరమైనటువంటి పోస్టులు, పచ్చి బూతులు ఇవన్నీ మాట్లాడుకుంటూ పేట్రేగిపోయారు. మరి వాళ్ళందరిపైన కూడా కొత్త ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చర్యలు తీసుకోవాలి అనేటువంటి డిమాండ్లు కూడా వచ్చినాయి. మరి డిమాండ్లు వచ్చినటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చర్యలకు పూనుకుంటున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి ఆటంకాలు మనం చూసాం. ఏ రకమైనటువంటి ఆటంకాలు, ఎలాంటి అడ్డంకులు అని చూస్తే ఎక్కడికక్కడ ఉదాహరణకి చూసుకుంటే మరి ఈవీఎం విష మిషన్ల ధ్వంసం. మరి ఈ కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి, వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేస్తారు, అరెస్టుకి రంగం సిద్ధమవుతోంది అనగానే ఇద్దరూ పరారైపోయారు. మరి సమాచారం వాళ్ళకి ఎలా వెళ్తుంది, ఎక్కడి నుంచి వెళ్తుంది? వాళ్ళని అరెస్ట్ చేయాలి అంటే పోలీసులే కదా చేయాల్సింది. అంటే పోలీస్ శాఖలో ఇంకా జగన్మోహన్ రెడ్డి తాలూకు బ్లాక్ షీప్స్ ఉన్నాయి అనేటువంటిది అప్పుడే కొన్ని విమర్శలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత నందిగం సురేష్ నందిగం సురేష్ కూడా ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు అనేటువంటి వార్త బయటకు రాగానే ఆయన పరారి. మరి ఆయన అరెస్ట్ అవుతాడు, ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆ ఉప్పందించేది ఎవరు? ఇది పోలీస్ శాఖలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బ్లాక్ షీప్స్ అనేటువంటి అనుమానాలు వ్యక్తమైనటువంటి పరిస్థితులు. ఇక ఆ తర్వాత చూసుకుంటే vallabhaneni vamsi కావచ్చు, కొడాలి నాని అంటే ఆయన ఏదో గుండెపోటుతోటి ప్రస్తుతానికైతే ఆయన తప్పించుకున్నారు అనేటువంటి ఒక వాదన వినిపిస్తూ ఉంది. ఇంకా అదే క్రమంలో చూసుకుంటే అనేక మంది అనేక మంది నాయకులు, లేదంటే కనుక సోషల్ మీడియా పేరుతోటి వేధింపులకు గురి చేసిన వాళ్ళు కావచ్చు, అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టినటువంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా తప్పించుకునేటువంటి ప్రయత్నాలు. ఉదాహరణకు చూస్తే వర్రా రవీంద్రారెడ్డి, మరి వర్రా రవీంద్రారెడ్డిని పట్టుకోవడానికి పోలీసులు ఎంత తీవ్రంగా ప్రయత్నించాల్సి వచ్చింది. ఒక ఎస్పీని అక్కడి నుంచి బదిలీ చేయాల్సి, బదిలీ వేటు వేయించుకున్నటువంటి పరిణామాలు కడప జిల్లాలో మనం చూసాం. మరి ఇవన్నీ కూడా పోలీస్ శాఖలో ఇంకా గత వాసనలతోటి మెలుగుతున్నటువంటి లేదా ఆ వ్యవస్థలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాలూకు బ్లాక్ షీప్స్ వాళ్ళు లీక్ చేస్తున్నటువంటి సమాచారం అనేటువంటి కొన్ని ఆరోపణలు, కొన్ని విమర్శలు కూడా కూటమి ప్రభుత్వం పైన వచ్చినాయి. అలాగే ఏదైతే గనక ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడు కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం, మరి ఆ మద్యం కుంభకోణంలో కూడా విజయసాయిరెడ్డి బయటకు వచ్చి కసిరెడ్డి రాజ్ మొత్తం మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఈ స్కామ్లో, ఈ కుంభకోణంలో ఆయనే సూత్రధారి అనేటువంటి అంశం బయటపెట్టిన తర్వాత ఆయన్ని విచారణకు పిలుస్తున్నప్పటికీ ఒకటికి నాలుగు సార్లు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినా ఆయన ఎక్కడా విచారణకు రానటువంటి వైనం. మరి ఆయన విదేశాలకు తప్పించుకుని పోయి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి గోవాకు వచ్చి, గోవా నుంచి శంషాబాద్ వచ్చి, శంషాబాద్ నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళి, చెన్నై మీదుగా మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయేందుకు ఆయన మొత్తం అంతా కూడా సిద్ధం చేసుకున్నారు అనుకునేటువంటి సమయంలో ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఇవన్నీ కూడా ఆయన అసలు విదేశాలకు పారిపోవడానికి కారణం ఏమిటి అంటే కొంతమంది ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి లీక్స్. అలాగే మిథున్ రెడ్డి, ఆయన్ని కూడా మద్యం కుంభకోణంలో ఆయన్ని విచారణకు పిలుస్తారు, ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనగానే ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళారు. ఇది కూడా లీక్స్, పోలీస్ శాఖ నుంచి వెళ్ళినటువంటి లీక్స్ అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక అదే సమయంలో ఏదైతే గనక మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి మదనపల్లి ఫైల్స్ కేసు ఏదైతే ఉందో ఆ ఫైల్స్ దగ్ధం కేసు, మరి ఈ కేసులో కూడా ఎవరినైనా అరెస్టులు చేస్తారా, ఎవరిని అరెస్టులు చేసేటువంటి అవకాశాలు ఉంటాయనేటువంటిది కూడా లీక్స్ రావడంతో మరి ఇందులో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ముందస్తు బెయిల్ అని చెప్పి రక్షణ తెచ్చుకోవడానికి న్యాయస్థానాలకి పోయారు. మరి ఈ సమాచారం కూడా పోలీస్ శాఖ నుంచి అందినటువంటి ఉప్పే అనేటువంటి విమర్శలు ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఎప్పటికీ ఈ ప్ర పోలీస్ శాఖ పైన ప్రక్షాళన జరుగుతుంది. అసలు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు వాసనలతోటే ఇంకా మెలుగుతున్నటువంటి పోలీసులు ఉంటే మరి వాళ్ళపైన చర్యలు ఎలా తీసుకుంటారు? ఈ రకంగా తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా తప్పించుకుపోతా ఉంటే మరి న్యాయం ఎక్కడ నాలుగు పాదాల మీద నడుస్తుంది అన్నటువంటి వాదనలు బలంగా వినిపించినాయి. అయితే వీటిలో కొంతమంది కీలకమైనటువంటి ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉంది. అందులో ఉదాహరణకు చెప్పుకుంటే psr anjaneyulu, మరి గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన అధికారాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేశారు, మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఏ రకంగా ఒకవైపున ఫోన్ ట్యాపింగులు కావచ్చు, ఇంకోవైపున ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని అరెస్టులు కావచ్చు, ఏదైతే అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి కొల్లు రవీంద్ర గారి దగ్గర నుంచి రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మరి వీళ్ళని అరెస్టులు చేయడంలో psr anjaneyulu మరి ఆయనే కీలకమైనటువంటి పాత్ర పోషించారు అని చెప్పి, అలాగే ముంబై నటి జత్వానీ కేసులో కూడా మరి ఆయన ఆదేశాలు, సీఎంఓలో కూర్చుని ఆయన చేసినటువంటి ఆదేశాలతోటే అటు కాంతిరాణా టాటా నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో మరి ఏదైతే విశాల్ గున్ని అండ్ టీం వెళ్ళి ఆవిడ్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మరి ఈ రకంగా psr anjaneyulu ఎన్నో అవినీతి అక్రమాలు కావచ్చు, లేదంటే ఎన్నో దుర్మార్గమైనటువంటి పనులకి ఆయన నేతృత్వాన్ని వహించారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనే ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాడు, సో తనకి ఇంకెవరు ఏమీ ఎదురు లేదులే అని చెప్పి భావించి తను ఎవరు ఏమీ చేయలేరు అనేటువంటి భావంతో ఈ రకమైనటువంటి అక్రమాలు దుర్మార్గాలన్నిటికీ కూడా పాల్పడుతూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన పైన సస్పెన్షన్ వేటు పడ్డది. ఏదైతే ముంబై నటి జత్వానీ కేసులో ఆయనతో పాటుగా కాంతిరాణా టాటా అలాగే విశాల్ గున్ని. అయితే psr anjaneyulu తాను ఏదైతే ఒక డీజీపీ ర్యాంక్లో ఉన్నారు ఆయన, మరి ఈ క్రమంలో తనకున్నటువంటి అధికారం కావచ్చు, తనకున్నటువంటి ఆ పలుకుబడి, ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి తన పరిచయాలు, ఇవన్నీ ఉపయోగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి నేరాలకి, అవినీతి అక్రమాలకి, దుర్మార్గాలకి, వేధింపులకి పాల్పడినటువంటి వాళ్ళందరినీ కూడా తప్పించేందుకు పిఎస్ఆర్ లీక్స్ ఆయనే మొదలుపెట్టాడు, ఆయనే అందరికీ సమాచారం అందజేస్తా ఉన్నాడు అనేటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఆయన సమాచారం ఇవ్వబట్టే కసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తి విదేశాలకు పారిపోయాడు. అలాగే శ్రీధర్ రెడ్డి, చాణక్య, బాలాజీ ఇలాంటి వాళ్ళంతా కూడా పరారీల్లోకి, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడానికి psr anjaneyulu ఇచ్చినటువంటి లీక్సే కారణం అనేటువంటిది పోలీసులు మరి వాళ్ళ ప్రాథమికంగా వాళ్ళు చేసినటువంటి దర్యాప్తులో బయటకు వచ్చినటువంటి అంశం. అదే సమయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరి ఎన్నో బీరాలు పలికినటువంటి వ్యక్తి గడిచిన పదిహేను ఇరవై రోజులుగా ఆయన ఎక్కడున్నాడో తెలియదు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఆయన పైన కేసు నమోదయ్యి ఆయనకి ఇంకా ముందస్తు బెయిల్ రాకముందే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి పరారైనటువంటి పరిస్థితి, ఎక్కడున్నాడో బయట ఇప్పుడైతే కనిపించట్లేదు. అది కూడా psr anjaneyulu లీక్స్లో భాగమే అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ రకంగా మరి పోలీస్ శాఖ నుంచే సమాచారం అంతా బయటకు వెళ్తూ ఉంటే psr anjaneyulu లాంటి వ్యక్తులు ఈ రోజున ఐపీఎస్ అధికారిగా ఉంటూ తాను ఏదైతే పోలీస్ శాఖలో పనిచేశాడో అదే పోలీస్ శాఖలో వర్గాలుగా విభజించి వాళ్ళపైన విభజించు పాలించు అనే విధానంగా వర్గాలుగా వాళ్ళందరినీ కూడా విడగొట్టి తనకంటూ ఓ వర్గాన్ని, తాను అధికారంలో లేకపోయినా తాను ప్రస్తుతం సస్పెన్షన్ పై ఉన్నా కూడా ఒక వర్గ విభేదాలు తెచ్చి వర్గాలుగా విడగొట్టి వాళ్ళ ద్వారా సమాచారాలు తెచ్చుకుంటూ ఈ రోజున తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా తప్పించేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. మరి ఈ అంశం పైన ప్రభుత్వం పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఛార్జ్ తాజాగా ఛార్జ్ డీజీపీగా ఛార్జ్ తీసుకున్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు మరి ఆయన ఒక సైలెంట్ ఆపరేషన్కి అయితే గనక తెరలేపారు. ఈ సైలెంట్ ఆపరేషన్ తోటే ఈ మధ్యకాలం చూస్తున్నటువంటి అరెస్టులు మనం చూడొచ్చు. కసిరెడ్డి రాజ్ అరెస్ట్, ఆయన అసలు ఏదైతే విదేశాలకు పారిపోయాడు, విదేశాల నుంచి మళ్ళీ ఏదైతే భారతదేశానికి వచ్చి మరి గోవా నుంచి శంషాబాద్ వచ్చి శంషాబాద్ నుంచి మళ్ళీ చెన్నై వెళ్తా ఉన్నాడు అనేటువంటి ఆయన కదలికలు అన్నీ కూడా పోలీస్ శాఖలో కొంతమంది నమ్మకస్తమైనటువంటి అంటే నమ్మదగ్గ అధికారుల ద్వారా ఈ కదలికలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చాలా గోప్యత పాటిస్తూ సమాచారం ఎక్కడా లీక్ కాకుండా అరెస్టులు చేయాలి, తప్పు చేసిన వాళ్ళని ఏదైతే ముందు చట్టం ముందు నించోపెట్టాలి అని చెప్పేసని ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే ఈ రోజున కసిరెడ్డి రాజ్ మరి ఆయన అరెస్టు ఏదైతే గనక తాను నాలుగు సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరు కాలేదు. ఈ క్రమంలో తన తండ్రి ఉపేందర్ రెడ్డికి నోటీసులు ఇచ్చి ఆయన విచారణకు పిలిచారు. మరి విచారణకు పిలిచినటువంటి క్రమంలోనే ఆయన ఫోన్ని కూడా మరి సి ఆయన ఫోన్ పైన కూడా నిఘా పెట్టారు. మరి రెండోసారి కేసిరెడ్డి రాజ్ తండ్రి విచారణ అయిన తర్వాత ఆయన బయటకు వెళ్ళాక ఆయన ఫోన్లోని వాట్సాప్కి మరి కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి విచారణ ఏం జరిగింది, ఏం అడిగారు, ఏం చెప్పారు అని చెప్పేసి అని చాటింగ్ జరగటం, మరి అదే క్రమంలో తాను ఈ రకంగా గోవాకు వస్తున్నట్లుగా గోవా నుంచి శంషాబాద్ వచ్చి శంషాబాద్ నుంచి చెన్నై మీదుగా ఆయన విదేశాలకు వెళ్ళిపోతున్నట్లుగా ఆయన వాట్సాప్ చాటింగ్లో మెసేజ్ పెట్టడం, ఇవన్నీ కూడా మరి పోలీసులు నిఘా పెట్టారు కదా ఆయన పైన. ఈ నిఘాలో భాగంగానే ఈ సమాచారం మొత్తం సేకరించి కేసిరెడ్డి రాజ్ని అరెస్ట్ చేశారు. రాజ్ అనంతరం మరి మద్యం కుంభకోణంలో చూస్తే చాణక్య అతను అరెస్టు, ఇప్పుడు తాజాగా చూస్తే సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్టు, ఇవన్నీ కూడా పోలీసులు ప్రారంభించినటువంటి ఒక సైలెంట్ ఆపరేషన్లో భాగమే. అందులో భాగంగానే ఎక్కడా కూడా ఎవరిని అరెస్టు చేయబోతా ఉన్నాం, ఎవరిని అరెస్టు చేయడానికి ఈ బృందం వెళ్తా ఉంది అనేటువంటిది ఆఖరి నిమిషం వరకు కూడా వాళ్ళకి తెలియనీయకుండా, వాళ్ళకి ఏమీ సమాచారం చెప్పకుండా కేవలం అక్కడికి వెళ్ళి అరెస్టు చేసేటువంటి సమయంలో మాత్రమే ఆ ఉన్నటువంటి బృందంలోని సభ్యులకి ఫలానా వ్యక్తులని అరెస్టు చేస్తున్నాం అనేటువంటిది తెలిసే విధంగా ఈ రోజున ఒక సైలెంట్ ఆపరేషన్కి అయితే కనుక తెరలేపారు. ఇక psr anjaneyulu తాజాగా అరెస్ట్ అయిన పెద్ద తలకాయ ఆయనే. వాస్తవానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేరాలు చేసినటువంటి వాళ్ళందరినీ తప్పించేందుకు కీలక భూమిక పోషిస్తూ ఉన్నాడు. ఆయన సస్పెన్షన్ పై ఉన్నారు. సస్పెండ్ అయిన అధికారులు ఎవరూ కూడా హెడ్ క్వార్టర్ దాటి వెళ్ళకూడదు. కానీ ఆయన పక్క రాష్ట్రం తెలంగాణకు వెళ్ళి తెలంగాణలోని హైదరాబాద్లో తన వేంకుడింట్లోనూ అలాగే మొయినాబాద్లో ఉన్నటువంటి తన ఫామ్ హౌస్లో తలదాచుకుంటా ఉన్నారు. తలదాచుకోవడమే కాకుండా అక్కడ ఉండి నేరస్తులను తప్పించేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మరి పోలీస్ శాఖలోనే కొన్ని విభేదాలు సృష్టించి తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే మరి దీనిపైన కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ప్రత్యేక దృష్టి సారించారు. మరి psr anjaneyulu గారిని అరెస్టు చేయడానికి కూడా ఒక స్కెచ్ వేశారు. ఆ స్కెచ్లో భాగంగానే ఏదైతే రాయలసీమ ప్రాంతానికి ఐజీగా వ్యవహరిస్తున్నటువంటి కోయా ప్రవీణ్ మరి ఆయన్ని అమరావతికి పిలిపించి ఆయనతో పాటు కొన్ని బృందాల్ని ఏర్పాటు చేసి ఆయన్ని psr anjaneyulu గారిని అరెస్టు చేసేందుకు ఆయన్నే ఏదైతే గనక విచారణ అధికారిగా పెట్టి ఆయన్నే రంగంలోకి దింపినటువంటి వైనం. మరి ఈ క్రమంలో కోయా ప్రవీణ్ గారు మరి మొయినాబాద్లో ఉన్నటువంటి psr anjaneyulu ఫామ్ హౌస్కి వెళ్ళగా ఆయన అక్కడ లేరు. ఆ తర్వాత ఆయన ఎక్కడో తన వియ్యంకుడి ఇంట్లో ఉంటున్నాడు అనేటువంటి సమాచారం అందడంతో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి డోర్ బెల్ కొట్టాక psr anjaneyulu కూడా అరే మనకు తెలిసినటువంటి ఐజీయే కదా ఈ అధికారి, ఏమో దేని గురించి వచ్చారో అని చెప్పి ఆయన వచ్చి డోర్ తీయడం, డోర్ తీసిన తర్వాత ఇదిగోండి మిమ్మల్ని ఇలా అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి నోటీస్ ఇవ్వంగానే psr anjaneyulu కూడా కంగు తిన్నటువంటి పరిస్థితి. మరి అక్కడ కోయా ప్రవీణ్ గారితో వెళ్ళినటువంటి బృందానికి కూడా psr anjaneyulu గారిని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నాం అనేటువంటి విషయం ఆఖరి నిమిషంలో కోయా ప్రవీణ్ గారు నోటీస్ ఇచ్చే వరకు కూడా ఎవరికీ తెలియదు. ఈ రకంగా ఒక సైలెంట్ ఆపరేషన్కి తెరలేపి మరి ఎవరెవరైతే గనక ఈ రోజున చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారో, ఎవరైతే నేరాలు చేసి తప్పించుకునేటువంటి కుట్రలు పాల్పడతా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టేందుకు ఈ రోజున డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఈ సైలెంట్ ఆపరేషన్కి అయితే తెరలేపారు. అయితే psr anjaneyulu అరెస్టు, ఆ తర్వాత వరుసగా చోటు చేసుకుంటున్నటువంటి అరెస్టులు, అంటే అటు కేసిరెడ్డి రాజ్ కావచ్చు, చాణక్య కావచ్చు, లేదంటే భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం ఉద్యోగిగా పనిచేసేటువంటి బాలాజీ, అతను కూడా మద్యం కుంభకోణంలో అరెస్ట్ అవ్వడం కావచ్చు, ఇప్పుడు తాజాగా మద్యం కుంభకోణంలో సజ్జల శ్రీధర్ రెడ్డి. ఈ రకంగా రెండు మూడు రోజుల్లోనే ఎక్కడా సమాచారం అందకుండా, ఎక్కడా ఎలాంటి లీక్ లేకుండా జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ శాఖలో కూడా ఒక సైన్యాన్ని మనం ఏర్పరచుకున్నాం, వాళ్ళ నుంచి మనకు సమాచారం వచ్చిందిలే, మనం ఎలాగో అలా తప్పించుకోవచ్చు అని భావించాడు. ఈ రోజున అవన్నీ కూడా పటాపంచలవుతూ ఆ ప్లాన్స్ అన్నీ కూడా ఈ రకంగా ఒక్కొక్కళ్ళు అరెస్ట్లు అవుతూ ఉంటే ఏ ఏ వైపు నుంచి ఏ రకంగా తన మెడకు ఉచ్చు బిగుస్తుందో, ఈ అరెస్ట్ అనేటువంటిది తన దాకా వస్తుందో, ఈ రకమైనటువంటి సైలెంట్ ఆపరేషన్ తోటి తనకి ఈ అరెస్టు ముప్పు ఎప్పుడు వాటిల్లుతుందో అనేటువంటి భయం అయితే గనక జగన్మోహన్ రెడ్డిలో నెలకొంది అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దీని అంతటికీ కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం ఏదైతే ఆపరేషన్ సైలెంట్ అనేటువంటి పేరుతోటి సైలెంట్గా ఎక్కడా ఎలాంటి సమాచారానికి సంబంధించినటువంటి లీక్స్ లేకుండా ఒక్కొక్కళ్ళు అరెస్టులు, తప్పులు చేసినటువంటి వాళ్ళు తప్పించుకునేటువంటి దారి లేకుండా అరెస్టులు చేస్తున్నటువంటి వైనము ఈ రోజున తాడేపల్లిలో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితులకి దారి తీస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.